AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా కులగణన సర్వేలో బీసీల జాబితా విషయంలో తప్పులు చేసిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోని బీసీలందరికీ రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ డిమాండ్ చేశారు. వరంగల్ శివనగర్లోని సాయి కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్, కార్పొరేటర్ దిడ్డి కుమారస్వామి, నాయకులు కొంత మోహన్, టి రమేష్ బాబు, సురేష్ రాజ్కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నన్నపునేని నరేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు అన్ని కులాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదన్నారు. ఈ సర్వే పేరుతో రాష్ట్ర బీసీలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆయన అన్నారు.
నమస్తే నమస్తే అబ్బాయి, బాగా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం బీసీల పట్ల అవలంబిస్తున్నటువంటి వైఖరి, ఎన్నికల ముందు బీసీలకు ఇచ్చినటువంటి హామీలను తుంగలోకి తొక్కి బీసీల యొక్క ప్రాచుల్యతనే అణగార్చి అణగదొక్కి అన్ని రకాలుగా వాళ్ళను బ్యాక్వర్డ్ క్లాస్నే కాకుండా ఇంకా అధ్వానమైన పరిస్థితికి నెట్టబడే ప్రక్రియను కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. దానికి మచ్చుతునకగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కులగణన సర్వే, ఆ సర్వేలో బీసీలు నలభై ఐదు పాయింట్ ఐదు శాతం ఉన్నారని చెప్పి ఒక తప్పుల తడకను ఏర్పాటు చేసి దాంట్లో చాలా కులాల యొక్క సంఖ్యను తగ్గించి లేనిది ఉన్నదిగా, ఉన్నది లేనట్టుగా. కామారెడ్డి డిక్లరేషన్లో ఏమేమి హామీలు ఇచ్చారు, ఎన్నికల తర్వాత కులగణన సర్వేలో ఎలాంటి బస్టు పట్టేటువంటి సర్వే చేశారో, తర్వాత ఇప్పుడు రీసర్వే అని చెప్పి నిన్న సాయంత్రం నుంచి మళ్ళీ ఒక దొంగ బొంకుళ్ళు బొంకుతున్నారు. వాస్తవానికి బీసీలందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. సర్వే తప్పుల తడక అని అంగీకరించినటువంటి ప్రభుత్వం ప్రభుత్వం రీసర్వే చేయడానికి సుముఖత చూపిస్తున్నారంటే మొదలు చేసినటువంటి సర్వే వంద శాతం శుద్ధ తప్పు అనేది అంగీకరించినట్టే. దీనికి గాను బీసీ బిడ్డలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డకు ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాలి. ఏం చేశారండి వీళ్ళు కులగణన సర్వేలో? నలభై ఐదు పాయింట్ ఐదు శాతం బీసీలు ఉన్నారని చెప్పి సర్వే చేశారు. రెండు వేల పద్నాలుగులో ఆనాటి ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారు ఎస్కేఎస్ సకుండ సకుటుంబ సర్వే చేస్తే బీసీలంతా యాభై ఒక్క శాతం ఆ రోజు లెక్కలు తేల్చడం జరిగింది. మరి ఆ రోజు యాభై ఒక్క శాతం ఉంటే పదేళ్ళ తర్వాత నలభై ఐదు ఐదు శాతం ఎట్లయితుంది అన్నది ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం.